సరిపోకపోయినా సరిపెట్టేసుకుంటున్నాం అన్నమాట. నాకు మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నేను కొద్దిగా మళ్ళీ వేసాను. ఈజీ మెథడ్ అన్నమాట. మా అలక్స్ కూడా ఎప్పుడు తినలేదన్నమాట గోధుమ పిండి. ఇప్పుడు దీనిలో పొడి వేసుకో. హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇది ఒకరోజు ఈవినింగ్ అన్నమాట. వడియాలు వేపుతున్నా. ఇక్కడ బాండ్లీలో తడున్నట్టుంది, అందుకే తడి మీదనే ఆయిల్ వేసేసినట్టున్నాను, అందుకే అది కొంచెం చిట్లు పైన పడుతుందన్నమాట. అసలు వీడియో తీయకూడదు తీయకూడదు అనుకుంటూనే తీసానండి. ఆ రోజు ఒక స్వీట్ చేద్దామని హఠాత్తుగా స్టార్ట్ చేశాను అన్నమాట. ఎందుకంటే ఇలాంటివి ఎప్పుడు ఎక్కువ చికెను చేపలు అవే తీసినప్పుడే వీడియో చూపిస్తుంటాను కదా ఎక్కువ. సో ఆ అక్క ఎక్కువ ఎప్పుడు చికెను చేపలు అవే చేసుకుంటుందేమో అనుకుంటారేమోనని, అంటే అందుకోసం మళ్ళీ ఎలాగో స్వీట్ చేస్తున్నాను కదా, సరేలే ఇది కూడా ఇదిగో ఈరోజు ఈ ఈ కర్రీ అన్నమాట మాది అని చెప్పేసి చూపిస్తున్నాను అన్నమాట. ఇదిగో వడియాలు ఫ్రై చేస్తున్నాను, అలాగే గోంగూర పుల్లగూర కూడా చేస్తున్నానండి. గోంగూర ఆల్రెడీ ఉడకబెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇలా మాట్లాడుతూ వడియాలు కూడా కొంచెం మాడిపోయినట్టున్నాయి.
కూర చేసుకుంటున్నాను అన్నమాట. ఇదిగోండి గోంగూర అయితే ఉడకబెట్టి పెట్టేశాను. ఇది ఎర్ర గోంగూర అండి, తెల్ల గోంగూర కాదు. ఎర్ర గోంగూరలో ఏం లేదండి, జస్ట్ ఓన్లీ పచ్చిమిరపకాయలు, ఈ గోంగూర, ఉప్పు వేసి బాగా ఉడకబెట్టి పెట్టేశాను అన్నమాట. బాగా ఉడికిన తర్వాత ఇలా రుబ్బుకున్నాను. అదే తెల్ల గోంగూరలు అనుకోండి, టమోటాలు వేస్తారు, కొంచెం చింతపండు కూడా వేస్తారు, ఆకును బట్టి ఉగురుగా ఉంటుందని కొంతమంది, అంటే ఉగురు ఉగురుగా ఉంటుందేమోనని కొంచెం తెల్ల గోంగూరలో టమోటాలు ఏంటి చింతపండు కూడా కొంచెం వేస్తారు. అంటే పులుపు లేకపోతే చింతపండు వేస్తారు తెల్ల గోంగూరలో, ఎర్ర గోంగూరలో అవసరం లే. చూసారా వడియాలు కూడా మాడిపోయినాయి, కొన్ని కింద అంతా మాడిపోయినాయి.
ఇక ఇక్కడ ఆమ్లెట్ కూడా వేసుకుంటున్నాను.
ఇదిగోండి ఆమ్లెట్ వేసేస్తున్నాను. ఆమ్లెట్ అలాగే వడియాలు. అసలు గోంగూర పుల్లగూరలోకి ఇది చిక్కుడుకాయ తాలింపు అయితే బాగుంటుందండి. అంటే కాంబినేషన్ అదే అన్నమాట, చిక్కుడుకాయ తాలింపు గోంగూర. కానీ నేను అసలు చేయలేనులేండి, అంటే తెచ్చి ఇంట్లో లేవు, తెచ్చి ఒలిచి చేసే మూడు లేదు. అదే చెప్పాను కదా, అసలు అయినా కానీ ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇదిగోండి గోంగూర కూడా. అలాగే ఇదిగో ఈ వడియాలు కవర్లో వేసి కట్టి పెట్టేసానండి. ఎందుకంటే ఏమంటారు అదేనండి, వడియాలు కవర్లో వేసి కట్టి పెట్టేసా. ఏమంటారండి, క్రిస్పీనెస్ పోతాయని. ఇదిగో అన్నం కూడా చేసేసా. ఇది సాయంకాలం.
ఇక్కడ నాకు నంచుకోవడానికి ఎక్కువ కావాలండి కూరలు, తాలింపు కానీ ఇలా ఫ్రైలు కానీ ఆమ్లెట్ కూడా ఒకటి రెండు గుడ్లు వేసుకున్నాను అన్నమాట. అంటే మా ఇద్దరికి కలిపి మినిమం మూడు గుడ్లైనా వేసుకుంటాను అన్నమాట. ఒక్కొక్కసారి నాలుగు కూడా వేసుకుంటాను. నేను ఆమ్లెట్ కూడా నేను కొంచెం ఎక్కువ తింటా, మా ఆయన కొద్దిగా తక్కువ తింటాడు. అంటే ఆయనే కొంచెం తక్కువ తింటాడు, నాకు అరగదులేనని. ఇలా ఎక్కువ కావాలన్నమాట కర్రీస్ ఏదైనా. ఇదిగో ఇందాక స్వీట్ చేసుకోవాలి అనుకున్నాను కదా, సో వీటితోనే స్వీట్ చేసుకుంటున్నానండి చిలకడ దుంపలతో. అదేనండి గిణిసిగడ్డలు, మా సైడ్ గిణిసిగడ్డలు అంటారండి వీటిని. అంటే మామూలుగా అయితే ఉడకబెట్టుకొని తినేస్తాను, కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి. ఈరోజు ఇంకొంచెం స్వీట్ యాడ్ చేద్దే యాడ్ చేసి చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ టైం అండి. మా అలక్స్కి అయితే భలే నచ్చేసేయండి. జస్ట్ పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు అన్నమాట. ఇవి తెచ్చిన ప్రతిసారి అనుకుంటానండి అలా చేసుకుందాం అలా చేసుకుందాం అని అని కానీ ఎప్పుడూ అలా పోస్ట్ పోన్ చేస్తూనే వచ్చేసా, ఉడకబెట్టుకొని తినేసేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా చేయాలనుకున్నా. అందుకోసం ఒక రెండు గడ్డలను చేస్తే మా ఆయన అయితే లొట్టలు వేసుకుంటూ తినేసాడండి. అసలు ఆయనకి నేను ఇలా చేస్తానని అనుకోలేదు, మామూలు ఉడకబెట్టి పెట్టేస్తుందిలే అనుకున్నాడు. ఇదేం పెద్ద ఇదేం కాదండి, జస్ట్ వెరీ సింపుల్, జస్ట్ పదే పది నిమిషాల్లో ఏం ప్రాసెస్ ఉండదు. కాకపోతే కొంచెం స్వీట్ బెల్లం యాడ్ చేసి చేస్తా అంతే. ఇదిగో ఇక ఇక్కడ ఇది తిరుపతి లడ్డు అండి. తిరుపతి లడ్డు కూడా ఎవరో ఇచ్చారు మా షాప్ దగ్గర అని తీసుకొచ్చాడన్నమాట. కొంచెం పొడి పొడిలాగా అయిపోయింది, నలిగిపోయి కావాలి అయితే ఫ్రెష్గా ఉందండి, భలే ఉంది.
ఇదిగోండి ఈ చిలకడ దుంపల్ని నీట్గా కడిగేసాను, మట్టి ఏం లేదు, ఇదిగో తొక్కు కూడా ఏం తీయలేదు. ఇలా నీట్గా కడిగేసి ఇలా స్లైసుల్లాగా కట్ చేసుకున్నానండి. ఇదిగోండి ఫస్ట్ టైం ఇలా చేస్తున్నా, చూద్దాం అసలు వస్తుందో రాదో. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, చూడాలి ఎలా వస్తుందో ఏంటో. అంటే ఇవి ఫ్రై చేస్తున్నానండి, ఫ్రై లాగా చేసేస్తున్నాను అన్నమాట.
ఇదిగో ఇది కట్ చేయాలి. ఇది ఫస్ట్ ఇలాగే ఉండింది, ఇది తీసేస్తా మొదటిసారి చూద్దాం. తర్వాత ఇదిగో ఒక బాండీ పెట్టేసుకున్నా. ఇది కొంచెం తిక్కగా ఉండుంటే బాగుంటుంది, ఇదేం పల్చగా ఉందండి. తిక్కగా ఉండేదేమో కొంచెం చిన్నదిగా ఉంది, అంటే ఈ స్పేస్ కొంచెం తక్కువ ఉందన్నమాట, ఇలా గుంటగా. ఇది కొంచెం వెడల్పుగా ఉంది కాబట్టి ఇది పెట్టుకున్నా, కానీ ఇది మాడుతుందే ఏమో తెలియట్లేదు. ఇదిగో ఇది నెయ్యి వేసుకున్నానండి కొంచెం, దీంట్లో సిమ్లోనే పెట్టుకున్నా కానీ అసలు చూద్దామండి వస్తుందో రాదో, ఎలా వస్తుందో అంటే అడుగు అంటుకుంటూ వస్తుందో రాదో తెలియాలి. ఇప్పుడు వీటిని ఇలా పరిచేస్తున్నా. వీలైతే ఇంకా పలచగైనా కట్ చేసుకోవచ్చండి, త్వరగా అయిపోతాయి.
ఇంకొంచెం నెయ్యి వేసానండి, జస్ట్ కొద్దిగానేనండి.
నేను నెయ్యి కొంచెమే వేసుకున్నా, మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొద్దిగా మళ్ళీ వేసాను పైన. ఇలా మూత పెట్టేసి సిమ్లో కొద్దిసేపు ఫ్రై అదే ఉడకనిద్దాం.
ఇందాక మూత పెట్టాను కదా, అప్పుడు మూత పెట్టేటప్పుడు జస్ట్ ఊరికే పైనే నీళ్ళు అలా చిలకరిచ్చానండి ఆ నెయ్యి వేసిన తర్వాత, ఇవి వేసిన తర్వాత. ఎందుకంటే ఇవి కడిగి నీట్గా డ్రై అయిపోయినాయి అన్నమాట, అసలు తడే లేదు. అందుకోసము ఉడుకుతాయో ఉడకవోనని జస్ట్ నీళ్ళు అలా చిలకరిచ్చి పెట్టాను అన్నమాట పైనే.
నేను కూడా ఇది ఒకసారి YouTube లో చూశానన్నమాట, ఎప్పుడో చాలా రోజుల క్రితము. తర్వాత మళ్ళీ ఇంట్రెస్ట్ రాలేదు చేసుకుందాంలేనని. సరే ఎప్పుడైనా చేసుకుందాంలే అనుకుంటున్నా అనుకున్నాను, ఇప్పటికి కుదిరిందన్నమాట. దీనిపైన అంటే ఇవి కొంచెము కొద్దిగా చప్ప చప్పగా ఉంటాయి కదా, కొద్దిగా బెల్లం వేసుకోండి. ఇట్లా బెల్లం పౌడరు, అంటే బెల్లాన్ని ఇలా తురిమేసుకున్నానండి నేను, లైట్గానే వేసుకుంటున్నాను ఎందుకంటే ఆల్రెడీ స్వీట్గా ఉంటాయి. ఆ బెల్లం కరిగి ఆ బెల్లంతో పాటు ఉడుకుతాయి అన్నమాట. తర్వాత వీటిల్లోనే నేను కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నానండి. అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, అది ఎవరెవరి ఇష్టం వాళ్ళది. నేను ఎందుకంటే నేను నెయ్యి పెద్దగా తినను, అంటే పాయసంలో వాటిల్లో వేసుకుంటాను. అప్పుడు ఏంటంటే అప్పుడు ఇలాచీ వేస్తాం ఖచ్చితంగా, యాలకుల పొడి వేస్తాం కాబట్టి ఆ స్మెల్ని నేను కవర్ చేసేస్తాను అన్నమాట. కొంచెం ఎక్కువే వాడతాను ఇలాచీ పౌడర్ నేను, అంటే ఆ స్మెల్ రాకుండా ఉండడం కోసం. అప్పుడు నాకు ఆ స్మెల్ రాదన్నమాట. ఇప్పుడు కూడా నేను వీటిపైన కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుంటానండి, ఎందుకంటే నెయ్యి వేస్తున్నాను కాబట్టి అందుకు. కొద్దిగా లైట్గా స్ప్రింకిల్ చేస్తా. నూనెతో అయినా చేసుకోవచ్చు, కానీ ఇది కొంచెం స్వీట్ టైప్ కదా, స్వీట్ క్రేవింగ్స్ కోసం నెయ్యి వేసుకుంటేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది.
అసలు బెల్లం కూడా ఇది కూడా ఎక్కువేనేమో అనిపిస్తుంది. జస్ట్ కొంచెం వేసుకుంటే చాలండి. ఆల్రెడీ ఇది స్వీట్ కదా, కొద్దిగా లైట్గా వేసుకుంటే చాలు. కొంచెం చిలకడ దుంపలు స్వీట్గా ఉంటాయి కదా, ఏమ కర్రీ కూడా చేసుకుంటారండి. అంటే ఎండు చేపలు వేసుకొని పులుసు చేసుకుంటారు. నేనైతే ఎప్పుడు చేయలేదు, కానీ ఎప్పుడు ఉడకబెట్టుకొని తింటాను. అంటే కట్లెట్ కూడా చేసుకోవచ్చు. అంటే నేను బంగాళాదుంప కట్లెట్ చేసుకుంటుంటా మామూలుగా ఎప్పుడు, కానీ ఈసారి చిలకడ దుంపతో చేస్తా. ఇదిగోండి లైట్గా స్ప్రింకిల్ చేస్తున్నా ఇలాచీ పౌడరు. ఒకసారి ఎవరైనా ఇలా చేయకపోతే చేసుకోకపోతే చేసుకొని చూడండి, ట్రై చేయండి. ఈజీ మెథడ్ అనమాట. చిలకడ దుంపలతో స్నాక్ ఈజీ మెథడ్. అంటే ఉడకబెట్టుకొని తినేదానికన్నా అది ఓకే, ఉడకబెట్టుకొని కూడా అది కూడా హెల్దీనే, బట్ ఇలా కూడా చేసుకొని చూడండి. ఇలా ఎలా పడితే అలా కలిపేస్తున్నాను కాదు, ఎందుకంటే ఇలా చేసాను కదా అందుకు. సో కొంతసేపు మూత పెడదాం. మళ్ళీ ఇటువైపు తిప్పుకుందాం కొద్దిసేపు ఉడికించుకొని. చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోయే స్నాక్ అండి, హెల్దీ స్నాక్ అన్నమాట. అంటే మామూలుగా ఉడకబెట్టుకొని తింటుంటాం కదా, అది వేరు. చాలా ఈజీగా చాలా చాలా త్వరగా అయిపోయే స్నాక్ అన్నమాట. చూస్తుంటేనే మంచిగా ఉంది అనిపిస్తుంది. అంటే ఇది చల్లారిన తర్వాత తింటేనే మంచిగా ఉంటుందండి. చూసారా మెత్తగా కూడా ఉడికిపోతుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చేస్తుంది మీకు కూడా. అయితే సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టేయకండి, మాడిపోతుంది. అందులో బెల్లం కూడా ఉంది కదా.
మా అలక్స్ కూడా ఎప్పుడు తినలేదన్నమాట. ఇప్పుడు పెట్టాలి సర్ప్రైజ్గా, తిని అయి భలే ఉంది అనాలి. అలాగే ఇదిగోండి, ఇది నైట్కి ఇది ఏంటిది గోధుమ పిండి అన్నమాట. గోధుమ పిండి దోశ. ఈరోజు గోధుమ పిండి దోశ అన్నమాట. చట్నీ ఏమీ లేదు. గోధుమ పిండి దోశలోకి ఈ కారం అన్నమాట. ఈరోజు చట్నీ ఇదే మంచిగా ఉంటుందిలేండి, ఈ కారమే బాగుంటుంది దీంట్లోకి.
అయిపోయిందండి, ఉడికిపోయినాయి. ఇదిగోండి చూడండి మెత్తగా అయిపోయినాయి. తీసేద్దాం ఇక ప్లేట్లోకి.
చూసారా, అద్దిరిపోయే స్వీటు చిటికెలో పదే పది నిమిషాల్లో అయిపోయే స్వీట్ అన్నమాట. ఇలా ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు భలే నచ్చేస్తుంది. కొంచెం నెయ్యి వేసుకొని కొద్దిగా ఆ నెయ్యి ఫ్లేవర్తో, నేనైతే యాలకల పొడి కూడా వేసుకున్నాను. నాకు ఎందుకంటే నెయ్యి వేసాను కాబట్టి ఆ యాలకల పౌడర్ వేస్తే ఆ స్వీట్ ఫ్లేవరే వేరన్నమాట. సో సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఫస్ట్ టైం నేను చేయడం ఇలా, మంచిగా ఉంటుందో లేదో అనుకుంటూ చేశాను, కానీ అద్దరిపోయేలా ఉందన్నమాట. మా అలెక్స్ అయితే ముందు చెప్పినట్టు లొట్టలు వేసుకుని తినేసాడండి. నేను ఉడకబెట్టి పెట్టేస్తానని అనుకున్నాడు అన్నమాట.
ఇదిగోండి గోధుమ దోశ చేసుకున్నా. ఇప్పుడు దీనిలో పొడి వేసుకొని తినేసి ఆ తర్వాత కొద్దిసేపటి తర్వాత తింటానండి. అదే స్వీట్ ఐటము, నేను చేసిన స్పెషల్ స్వీటు డెజర్ట్ కింద.
గోధుమ దోశలు కూడా మరీ పచ్చి పచ్చిగా కాల్చుకోబాకండి, కొంచెం సిమ్లో పెట్టి ఇలా చేసుకోండి, చపాతీలాగా మంచిగా వస్తుంది. పచ్చి పచ్చిగా చేసుకుంటే మరీ పచ్చి వాసనలాగా అనిపిస్తుంది అన్నమాట. ఇలా చేసుకున్నారనుకోండి మంచిగా ఉంటుంది. ఇదిగోండి తినేసానండి, దోశ తినేసా.
ఇదిగోండి నేను దోశలు తినేసి ఇక స్వీట్ ముందు పెట్టుకున్నా. చూడండి చూడటానికి ఎలా ఉన్నాయో ఎమ్మీ ఎమ్మీగా
ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో.
భలే ఉందండి, సూపర్గా ఉంది అసలు. ఆ యాలకుల ఫ్లేవరు, ఆ నెయ్యి ఫ్లేవర్తో సూపర్ అంటే సూపరు. అంటే బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ స్వీట్ లేకుండా మరీ చప్ప చప్పగా లేకుండా భలే ఉందండి.
కంపల్సరీ
నేనైతే రెండు మూడు ముక్కలే తిన్నా, ఎందుకంటే ముందుగా కూడా ఇంకేదో కూడా తినుండే కొంచెం, అందుకోసం ఎక్కువ తినలేకపోయా. అందులో ఎక్కువ కూడా లేవులే, సరే మా అలక్స్ వచ్చిన తర్వాత తిందాంలే అనుకున్నా ఇంకొన్ని. తర్వాత మా అలక్స్ ముందర పెడితే మా ఆయన ముందర మొత్తం లాగించేశాడు. కావాలా అన్నాడు, నాకు వద్దులే అనే లోపల మొత్తం లాగించేశాడండి.
సూపరో సూపరో.
నాకు తెలిసి ఇలాగా చాలామంది చేసుకునే ఉంటారులే. ఒకవేళ ఎవరైనా చేసుకోకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అంటే ఏముంది, ఒక స్పూన్ నెయ్యి అలాగే కొద్దిగా బెల్లం ఉంటే చాలు, మంచి ఎమ్మి ఎమ్మి స్వీట్ రెడీ అయిపోద్ది అన్నమాట. నెయ్యి తినని నాకే నచ్చేస్తే ఇక నెయ్యి తినే మీకు ఎలా ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. అంటే నేను నెయ్యి పెద్దగా తిననండి, అందుకే నేను యాలకుల పౌడర్ ఎక్కువ వేసుకుంటా దేంట్లో అయినా, పాలల్లో కానీ అంటే పాయసంలో కానీ అలా ఏదైనా స్వీట్ నెయ్యి వేసే స్వీట్ ఐటమ్స్లో నెయ్యి యాలకుల పొడి కూడా ఎక్కువ వేసుకుంటాను అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా స్వీట్ నచ్చిందా అండి? నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. ఓకే, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
చాలు.